అందరికీ నమస్కారం. నా పేరు వెంకటరాముడు, సహాయ వ్యవసాయ సంచాలకులు, గుత్తి డివిజన్, కంది జొన్నల గురించి. ఓకేనా
సార్, పెద్దవడుగూరు మండలంలో పత్తి యొక్క నిల్వలు అధికంగా ఉన్నాయని మరి గత రెండు రోజుల క్రితం మార్కెట్ యార్డ్లో మాజీ ఎమ్మెల్యే, తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి తన అనుచర వర్గంతో ధర్నా చేయడం పాఠకులకు విదితమే. ఇందుకు మీరేమంటారు?
గుత్తి డివిజన్లో పెద్దవడుగూరు, పామిడి, తర్వాత యాడికిలో కొన్ని గ్రామాల్లో సుమారుగా ఇరవై వేల హెక్టార్ల వరకు ఈ ఖరీఫ్లో పత్తి పంట సాగు చేయడం జరిగింది. మరి పత్తికి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏడు వేల ఇరవై రూపాయలు మద్దతు ధర ప్రకటించడం జరిగింది. మరి ఈ గుత్తి మార్కెట్ యార్డులో ఈ టెండర్స్ ప్రక్రియ అనేది ఈ ఫైనల్ కావడం జరిగింది గత రెండు రోజుల క్రితం. మరి ఇప్పుడు ఏడు వేల ఇరవై రూపాయల్లో తో మద్దతు ధర మీద కాటన్ కార్పొరేషన్ ఇండియా వాళ్ళు గుత్తి మార్కెట్ యార్డ్లో కొనుగోలు ప్రక్రియ స్టా మొదలు పెట్టడం జరిగింది. ఇందుకోసం పత్తి ఉన్న రైతులు సంబంధిత మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రంలో ఆ రైతు భరోసా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర మీ యొక్క పేర్లు నమోదు చేసుకోవాలి. సిఎంఐడి యాప్లో మీకు ఎన్ని క్వింటాలు ఉందనేది ఇక్కడ ఎకరాకు నాలుగు క్వింటాల ప్రకారం రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈసారి
సార్, ఎకరాకు నాలుగు క్వింటాలు అంటున్నారు. ఒకవేళ ఎక్కువగా పండించినటువంటి వారి స్థితిగతులు ఏంటి?
అంటే ఈసారి మన పంట కోత ప్రయోగాలు ఆధారంగా ఈసారి తీవ్ర వర్షాభావ పరిస్థితుల వల్ల దిగుబడి నాలుగు క్వింటాల కంటే ఎక్కువ రాలేదు. వచ్చింటే మ్యాక్సిమం ఒక ఆరు క్వింటాల వరకు కూడా రావడం జరిగింది. మరి ఆ యాప్లో నాలుగు క్వింటాల వరకు ఒక రైతుకి కొనుగోలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
మిగిలినది వాళ్ళ వాళ్ళు ఎలా చేసుకోగలరు సార్? ఇతర ప్రాంతాలకు తీసుకుని వెళ్తారా, లేకపోతే మార్కెట్ యార్డ్లో ఏమైనా కొనుగోలు చేస్తారా అడిషనల్గా?
అడిషనల్గా ఏం కొనుక్కో కొనుగోలు చేయరు. మరి దాంట్లో యాప్లో ఎంతైతే రిజిస్ట్రేషన్ జరుగుతుందో, ఒకవేళ ఏదైనా ఉన్నట్లయితే మరి వేరే పాస్బుక్ వేరే ఈ క్రాప్ అయినా వాళ్ళ పేరు మీద
అంటే ఇతరులతో ఇతరుల పాస్పో పాస్బుక్లు ఉంది సార్
దిగుబడి తక్కువ వచ్చిన, అవునవును ఎకరాకి నాలుగు క్వింటాల కంటే ఈసారి ఎక్కువ యాప్లో అనుమతించబడుతుంది.
అప్లోడ్ కావడం.
కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఏదైనా వేరే పాస్బుక్ మీద ఉంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
సార్.
వెంటనే పెద్దవడుగూరు కానీ, ఆ తర్వాత పామిడి కానీ, గుత్తి మండలాల్లో ఉన్న రైతులు, యాడికి మండలాల్లో పత్తి పండించిన రైతులు వెంటనే రైతు భరోసా కేంద్రంలో మీరు రిజిస్టర్ చేసుకొని మీ యొక్క సంబంధించిన పత్తి యొక్క శాంపుల్ను గుత్తి ఆ మార్కెట్ యార్డ్లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక ప్రతినిధి ఉంటారు, వాళ్లకు షాంపులు తీయించాలనేసి ఇది కలెక్టర్ గారు ఉత్తర్వులు ఉన్నాయి. కాబట్టి ఇది ఈ రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుతున్నాను.
అదేవిధంగా మనకు ఈ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈసారి కంది మరియు జొన్న పంటలు కూడా మనకు విత్తనాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఈ జొన్న కూడా మనకు పెద్దవడుగూరు, ఆ తర్వాత పెద్దవడుగూరులో ఎక్కువ ఉత్పత్తి ఉండడం జరిగింది. రైతు సోదరులు కూడా అడుగుతున్నారు. వీళ్ళు ఎక్కడైతే జొన్న ఇప్పుడు హార్వెస్ట్ చేసి రెడీగా ఉందో వాళ్ళు మీ యొక్క ఆర్బీకే అధికారి దగ్గర పేరు నమోదు చేసుకొని మీకు ఎంత క్వాంటిటీ ఉందనేది. ఇక్కడ జొన్నకైతే లిమిటేషన్ ఏం లేదు జొన్నకు. అదేవిధంగా జొన్న మనకు మాల్దండి వెరైటీ మూడు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలతో కొనుగోలు చేయడం జరుగుతుంది. అదే హైబ్రిడ్ అయినట్లయితే మూడు వేల నూట ఎనభై రూపాయలు తో కొనుగోలు చేస్తారు. ఇది మార్కెట్ యార్డ్కి రావాల్సిన అవసరం లేదు. మీ గ్రామంలో రైతు భరోసా కేంద్రంలో యొక్క ఉత్పత్తిని బట్టి ఎన్ని క్వింటాలు అనేది ఒక మీ విలేజ్లో లేదంటే క్లస్టర్ ఆఫ్ రెండు మూడు గ్రామాలు కలిపి ఆ క్వాంటిటీ మేము అంచనా చేసి అంచనాకు వచ్చి మీ గ్రామంలోనే అక్కడ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ శాంపుల్ను పరిశీలించి అక్కడే కూడా స్టాకు అనేది కొనుగోలు చేయడం జరుగుతుంది. మరి ఈ జొన్న కూడా రైతు సోదరులు బయట రెండు వేల నాలుగు వందలు ఆరు వందల రూపాయల వరకు ఉంది కాబట్టి తక్కువ రేటుకు అమ్ముకుని నష్టపోకుండా ఈ ప్రభుత్వం కొనుగోలు చేస్తున్న దానిని ఉపయోగించుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా కందులు కూడా కందులు కూడా ఈసారి మనకు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కొనుగోలు చేస్తుంది. మన కందులు వచ్చేసి ఈరోజు మార్కెట్ రేటు మనకు మద్దతు ధర తొమ్మిది వేల మూడు వందల డెబ్బై రూపాయలు ఉన్నది. బయట మనకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అంత అంతకంటే ఎక్కువ లేదు. కాబట్టి రైతు సోదరులు కందులు కూడా మీ సంబంధిత రైతు భరోసా కేంద్రంలో రిజిస్టర్ చేసుకొని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుతున్నాను.